ఇన్ని సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉండి ఇవాళకి కూడా దానికి సొల్యూషన్ నువ్వు కనిపెట్టలేకపోతుంటే where is the vision?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
Corruption సంబంధించి నువ్వు సొల్యూషన్ కనిపెట్టలేదు, ఆ పిల్లాడు కనిపెట్టాడు.
హ్మ్.
ఏది? సచివాలయ వ్యవస్థ.
అవును. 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 అవును.
చంద్రబాబు గారిది ఒక విషయంలో మెచ్చుకోవాలా. ఇప్పుడు నేను చెప్పాను ఇందాక ఆ వెహికల్స్ రిజిస్ట్రేషన్, దానివల్ల ఆర్టీఏలో కరప్షన్ ఆగిపోయింది కదా,
హ్మ్. హ్మ్. అవును. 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 అది ఆయన హయాంలోనే జరిగింది.
మంచి ఆలోచన కదా అది.
పెట్టారు. మంచి ఆలోచన. అవును.
మీ సేవ ఈ సేవ ద్వారా కరప్షన్ కంట్రోల్ చేశాడు బాబు.
హ్మ్. ఇప్పటికే ఇంకా తెలంగాణలో కూడా అలాంటిది లేదు. ఇప్పటికే తెలంగాణలో నార్మల్ గానే జరుగుతది.
లేదు, అవును
ప్రా- పాత పాత ప్రాసెసే.
అవును.
హ్మ్.
కాబట్టి నేను అంటుంది ఏంటంటే నీ మంచిని నేను గుర్తుపెట్టుకుంటున్నా, నాకు అవినీతి లేని పాలన అందించాల్సిన బాధ్యత నీది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
నువ్వు రాజకీయ నాయకుల చేతన పంచాయతీలు చేయించితే ప్రయోజనం లేదు, పంచాయతీ ప్రయోజనం అనుకుంటాం అమాయకత్వం.
హ్మ్. హ్మ్.
ప్లస్ ఈ రాజకీయ నాయకుడు బోర్డు సభలు, మళ్ళీ మీరే వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లు, సభలు, జనంలో తిరగండి, అది చేయండి ఇది చేయండి అంటారు.
అవును. హ్మ్. అవును.
జనం ఇక పొద్దు నుంచి రాత్రి దాకా ఆడి కొంప ముందు కాపలాగాయాలి.
హ్మ్. హ్మ్.
అదో పెద్ద తలనొప్పి, వీడికి ఎంత గీర్రా కలవలేదంటారు.
హ్మ్. హ్మ్. అవును. అదే కదా! హ్మ్.
ఇది చాలా తతంగం ఉంటుంది అది.
కానీ సార్ రాజకీ రాజకీయంగా ఒక నాయకుడికో, ఎమ్మెల్యే స్థాయి నాయకుడికో, మంత్రికో, ఇప్పుడు న- నారా లోకేష్ గారి స్థాయికో గుర్తింపు రావాలంటే ఇలాంటి దర్బార్లు, ఇలాంటి ప్రజా దర్బార్లు అవసరమా?
నేను చెప్పేది దర్బారు వలన గుర్తింపు అంటే ఓ రౌడీయిజం గుర్తింపు వస్తుంది కానీ ఏమి రాదు.
ఖచ్చితంగా ఉండాలా?
Because వీళ్ళు పరిష్కరించలేరు కూడా.
అంటే
ఇద్దరు అన్నదమ్ముల మధ్య గొడవ వస్తే వీళ్ళు ఏం పరిష్కరిస్తారు?
అంటే ఒక సమస్య ఉన్న వ్యక్తికి.
అదేంటంటే వాళ్ళిద్దరూ కలిసి వస్తే పరిష్కారం తప్పించి ఒకళ్ళు వస్తే రెండో వాళ్ళని పిలిస్తే పంచాయతీ అవుతుంది.